ఒక్కసారి ఊహించండి, మహిళ భద్రంగా బయట తిరగలిగే సమాజాన్ని, భయపడి కాదు, గర్వంగా నడిచే ప్రపంచాన్ని. న్యాయం అనే మాట కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా నిజంగా అందరికీ అందించగలిగే సమాజాన్ని. ఇది కేవలం కల కాదు, ఇది ఒక మార్పు, ఇది ఒక ఉద్యమం. ఎప్పటి నుంచో మహిళలపై జరిగే అన్యాయం నిశ్శబ్దంగా దాటిపోయింది. కానీ ప్రతి సమస్య వెనుక ఒక బాధ, ప్రతి బాధ వెనుక ఒక జీవితం ఉంటుంది. ఇదే కారణంగా నిర్భయ సురక్షా సెతు మొదలైంది. ఇకపై మౌనంగా ఉండటానికి వీల్లేదు. స్వాగతం నిర్భయ సురక్షా సెతు, ఒక బాధ నుండి పుట్టిన ధైర్యంతో ముందుకు సాగుతున్న ఉద్యమం. ఇది కేవలం ఒక సంస్థ కాదు, ఇది ప్రతి ఒక్కరిలో మార్పు తీసుకురావాలనే సంకల్పం. మహిళల భద్రత కోసం ఒక స్పష్టమైన లక్ష్యం. మహిళలపై హింస కేవలం నేరం కాదు, అది మన సమాజంపై చేసిన అన్యాయం. ఎంతో మంది స్వరాలు నిశ్శబ్దం చేశారు, ఎంతో మంది కలలు రాలిపోయాయి. కానీ ఇక నుంచి అలాంటి పరిస్థితి రాకూడదు. భద్రత హక్కు, గౌరవం హక్కు. ఆ హక్కుల కోసం మనం పోరాడాలి. నా పేరు అక్షయ్. నేను కూడా మీలాగే అన్యాయాన్ని చూశాను, కానీ చూస్తూ ఉండలేకపోయాను. అందుకే నిర్భయ సురక్షా సేతుని ప్రారంభించాలి అనుకుంటున్నాను. ఇది కేవలం ఒక ఉద్యమం కాదు, ఇది ప్రతి మహిళకు భద్రత, గౌరవం, న్యాయం కల్పించే హామీ. మార్పు అవగాహనతో మొదలవుతుంది. అందుకే మేము విద్యా కార్యక్రమాలు, వర్క్షాప్స్, స్వీయ రక్షణ శిక్షణ అందిస్తున్నాం. మహిళలకు తగిన సమాచారం, చట్టపరమైన సహాయం, ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మేము కేవలం రక్షణ గురించి కాదు, మహిళలను బలపరిచే ప్రయత్నం చేస్తున్నాం. న్యాయ సహాయం, స్వీయ రక్షణ శిక్షణ, మానసిక మద్దతు, ప్రభుత్వ విధానాల్లో మార్పు తీసుకురావడం, మేము అన్ని వైపులా పనిచేస్తాం.
ఈ ఉద్యమం అందరికీ, ఎందుకంటే మార్పు మనందరితోనే మొదలవుతుంది. మీరు విద్యార్థి అయినా, ఉపాధ్యాయుడైనా, తల్లిదండ్రి అయినా, లేదా ఏ ఉద్యోగి అయినా మీరు కూడా ఈ మార్పులో భాగం కావచ్చు. మీ స్వరం, మీ చర్య విలువైనవి. మనం కలిసిన ప్రతి అడుగు భయం లేని భవిష్యత్తు వైపు ఒక ముందడుగు. మీరు కూడా మార్పులో భాగం అవ్వండి. అన్యాయాన్ని చూస్తే స్పందించండి. సహాయం అవసరమైన వారికి అండగా ఉండండి. మా సందేశాన్ని షేర్ చేయండి. అవగాహన పెంచండి. ఎందుకంటే చిన్న చర్య కూడా పెద్ద మార్పును తీసుకురావచ్చు. నిర్భయ సురక్షా సెతు ఒక పేరు కాదు, ఇది ఒక లక్ష్యం, ఒక హామీ, ఒక ఉద్యమం. ప్రతి మహిళ భయం లేకుండా స్వేచ్ఛగా జీవించే వరకు ఈ ఉద్యమం ఆగదు. మా వెంట ఉండండి, మాకు మద్దతు ఇవ్వండి, మాతో కలిసి నిలబడండి. ఎందుకంటే మనం కలిసినప్పుడే మనం అపరాజితులు. మనం కలిసినప్పుడే మనం నిర్భయ సురక్షా సెతు. నిర్భయ సురక్షా సెతు కలిసి.